పూర్తి చేసి భారతదేశం యొక్క సార్వభౌమాన్ని శక్తిని ప్రదర్శించిన వ్యక్తిగా వారి మనకు ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది అదేవిధంగా సర్వశిక్ష అభియాన్ ఎంతో మంది విద్యార్థి విద్యార్థులకు చదువులు ఇబ్బందికర పరిస్థితుల్లో సర్వశిక్ష అభియాన్ ఏర్పాటు చేసి భారతదేశ వ్యాప్తంగా అందరికీ చదువుకోవాలి పేదవాళ్ళతో చదువుకొని ముందడుగు వేయాలటువంటి ఆలోచనతో తీసుకొచ్చినటువంటి కార్యక్రమాన్ని భారతదేశ వ్యాప్తంగా అమలు పరిచేటువంటి వ్యక్తిగా మనం ఎప్పటికీ కూడా గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది అదేవిధంగా మహిళలందరూ కూడా మొట్టమొదటిసారిగా గ్యాస్ పథకాన్ని భారతదేశ వ్యాప్తంగా అమలు చేసే వ్యక్తిగా ప్రధానమంత్రిగా మనం తప్పకుండా వారి సేవలు గుర్తు చేసుకునేటువంటి సమయం ఒకటి ఉంది ఇవన్నిటికంటే మించి ఒకసారి మనకు గమనిస్తే పార్లమెంట్ లో ఒక్క ఓటుతో ప్రధాన పదవి వదులుకునేటట్టు కూడా సిద్ధమైపోయి ఆ రోజు ప్రధాన పదవి నుంచి తొలగిపోయేటువంటి వ్యక్తిగా రాజకీయ విలువలు నేర్పించిన వ్యక్తిగా మనం గమనించాలి కష్టపడితే ఎలాంటి పదవులైనా తాత్కాలమే మన వాజ్పేయి ప్రధానమంత్రిగా వారు కేవలం పదమూడు రోజులు మాత్రమే పనిచేశారు తర్వాత పదమూడు నెలల అవకాశం వచ్చింది తర్వాత పూర్తి స్థాయిగా ఐదు సంవత్సరాల పాటు కాంగ్రెస్ ప్రధానమంత్రిగా మీరు పనిచేసి భారతదేశంలో అత్యధిక గుర్తింపు పొందిన వ్యక్తిగా మనం గర్వపడుతున్నాం కాబట్టి ఈ రోజు అలాంటి వ్యక్తి స్మరించుకుంటూ ఈ కార్యక్రమంలో బాగా భాగస్వామి అవకాశం ఇచ్చినటువంటి జిల్లా పార్టీ బీజేపీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ మరొకసారి వాజ్పేయి గారి జయంతి శుభాకాంక్షలు గర్వించదగినటువంటి ప్రపంచ స్థాయి నాయకుడు పది సార్లు లోక్ సభకు లోక్ సభ్యుడిగా ఎన్నికై రెండు సార్లు రాజ్యసభకు రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికైనటువంటి ఒక మహోన్నత వ్యక్తి గురించి ఇక్కడ మాట్లాడే అవకాశం రావటం అయితే నా అదృష్టంగా భావిస్తున్నాను ఎందుకంటే ఈ రోజు భారతదేశంలోనే గర్వించదగ్గ ఒక రాజకీయ నాయకుడు విలువలతో కూడినటువంటి రాజకీయ నాయకుడిగా ప్రపంచ దేశాల్లో గుర్తింపు పొందినటువంటి వ్యక్తిగా వారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకుని మనమందరూ కూడా అలాంటి నాయకుడి యొక్క లక్షణాలను మనం పునికి పుచ్చుకొని వారి మార్గదర్శనంలో నడిచినప్పుడే భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ కావచ్చు లేకపోతే సంస్కృతి సంప్రదాయాలు కావచ్చు గౌరవించిన వాళ్ళు అవుతాం వారిని ఫాలో చేసి అవుతాం అని చెప్పేసి నేను భావిస్తున్నాను మొట్టమొదటిగా భారతరత్న మాజీ ప్రధాని వాజ్పేయి గురించి మాట్లాడాలంటే వంద సంవత్సరాల జన్మదిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా బిహార్ అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహావిష్కరణ చేసుకుంటూ